చూస్తున్నారు కదా, మనం ఈ చిన్న వీడియోలో మనము ప్రతిరోజు ఏదో ఒకటి పొద్దున లేచిన తర్వాత తినడం అలవాటు. అయితే ఇడ్లా, లేకపోతే వడనా, లేకపోతే దోశనా, లేకపోతే పెసరట్టు ఏదో ఒకటి తినాలి. కానీ ఏది తిన్నా ఈ రోజులలో అంతా కల్తీ ఉంది. హోటళ్ళల్లో అయితే ఇక మొత్తం కల్తీ. మరి మనం కూడా చేసుకోవాలనుకుంటే ఏదో మైదానో ఏదో ఏదో చేస్తుంటాం. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు ఈ రకంగా ఒక 14, 15, 16 రకాలుగా అన్నీ ఈ దినుసులన్నీ రెడీ చేసుకొని సేకరించుకొని మనం ఇడ్లీ కానీ, వడ కానీ, దోశ కానీ, రొట్టె కానీ, చపాతీ కానీ చేసుకోవాలన్నమాట. ఈ మొత్తం దినుసులన్నీ సేకరించుకోవాలి. చూస్తున్నారు కదా, దాదాపు ఒక 10-15 రకాల దినుసులన్నీ సేకరించుకొని మనం చపాతీ కానీ, ఇడ్లీ కానీ, పొద్దున్న దోశ కానీ మనం చేసుకోవాలన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇట్లా అన్ని రకాలుగా కలుపుకొని మనం చేసుకోవాలా పొద్దునట్టు టిఫిన్ చేయాలి. లేదా మనం ఏదో ఒక రకంగా హోటల్లో తిన్నామనుకోండి, మనకు రోగాలు వచ్చుడు ఖాయం, పరేషాన్ ఖాయం. చూస్తున్నారు కదా, ఈ రకంగా మనం అన్ని దినుసుల్ని ఈ రకంగా సేకరించుకొని మనం ఇది మంచిగా మిషన్లో పిండి పట్టించుకొని దోశలుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓకేనండి. ఇలా ఏమేమి కలిసినాయో మళ్ళీ ఒక వీడియోలో మొత్తం చెప్తూ ఉంటాం. చూస్తూ ఉండండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇలా ఎన్ని కలిపినాము, ఏమేమి కలిపినాము టోటల్గా మీకు తెలియజేస్తాం. ఈ రకంగా మీరు పిండి పట్టించుకొని చపాతీ, దోశ, ఇంకా ఈ వడలు కానీ లేకపోతే ఇడ్లీ కానీ ఏదైనా చేసుకుని తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా మిగతా ఇది తప్ప వేరే ఏం తిన్నా కానీ మీకు రోగాలు అసలు ఖాయమండి. చూస్తూ ఉండండి మా వీడియో.